అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. YS షర్మిల మరో షాకింగ్ నిర్ణయం అయితే కనుక తీసుకోబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక మన ఛానల్లో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి చేరుతుంది. సో వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. YS షర్మిల మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. వివరాలు చూసినట్టయితే తెలంగాణలో అనుకున్న ఫలితాలు సాధించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏపీపై కన్నేసింది. ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై ఏడున ఏఐసిసిలో ఏపీ కాంగ్రెస్ నేతలతో కీలక సమావేశం అయితే నిర్వహించనుంది. అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ అలాగే కేసీ వేణుగోపాల్ ఏపీ నేతలతో అయితే భేటీ కానున్నారు. ఈ సమావేశంలో తప్పక హాజరు కావాలని ఏపీ పీసీసీ చీఫ్ రుద్రరాజు అలాగే కొత్త ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే సహా రాష్ట్ర ముఖ్య పార్ట్ ముఖ్య నేతలందరికీ కూడా ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది. వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలపై ఈ భేటీలో కీలకంగా అయితే చర్చించనున్నారు. ఇది ఎలా ఉండగా ఆంధ్రప్రదేశ్ విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ సంచలన నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఏంటని చూస్తే రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా YS షర్మిల నియమించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయంటున్నారు. అంతేకాకుండా ఈ నూతన సంవత్సరం రోజునే దీనిపై అధికారిక ప్రకటన కూడా వెలువడనున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ పెద్దలతో గతంలో షర్మిల చర్చలు జరిపారు. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేయడానికి కూడా సిద్ధమయ్యారు. అయితే ఆమె సేవలను అధిష్టానం ఏపీలో వాడుకోవాలని చూడగా షర్మిల మాత్రం తెలంగాణ రాజకీయాలపై ఆసక్తి కనబరిచారు. ఏపీలో వైఎస్ఆర్కు ఉన్న క్రేజ్ను వాడుకొని మళ్లీ పార్టీని బలోపేతం చేయాలని, అందులో భాగంగానే షర్మిలకు పగ్గాలు ఇవ్వాలని అయితే భావిస్తున్నారు. దీనిపై అధికారిక ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. ఒకవేళ ఆ విధంగా గనక జరిగినట్లయితే తన సొంత అన్నయ్యకే పోటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.